సిక్కుడు ఆకుల్లో ఉయ్యాలో చక్కటి పాతకాలం నాటి సాంప్రదాయపు బతుకమ్మ పాటలు. సిక్కుడు ఆకులు ఉయ్యాలో, సద్దులు కట్టుకొని ఉయ్యాలో, సిరిపురం నేనోతి ఉయ్యాలో, చుట్టాలను చూడ ఉయ్యాలో, అక్కడెవరు ఉన్నారు ఉయ్యాలో, అంబుయాద్రాక్షి ఉయ్యాలో, మాకున్న మా వాళ్ళు ఉయ్యాలో, మా అన్న తమ్ముళ్ళు ఉయ్యాలో, మాకున్న మా వాళ్ళు ఉయ్యాలో, మా అన్న తమ్ముళ్ళు ఉయ్యాలో, మముగన్న తండ్రికి ఉయ్యాలో, బావమర్దులు ఉయ్యాలో, బావమర్దులు కూడి ఉయ్యాలో, బావి తోడించిరి ఉయ్యాలో, బావిలా ఉన్నది ఉయ్యాలో, బంగారు బిందె ఉయ్యాలో, బిందెలో ఉన్నది ఉయ్యాలో, వీరన్న షావా ఉయ్యాలో, షావలో ఉన్నది ఉయ్యాలో, సన్నపు మంచం ఉయ్యాలో, మంచంలో పడుకుంది ఉయ్యాలో, జానబెత్తడి వదిన ఉయ్యాలో, కొబ్బరి తిన్నది ఉయ్యాలో, దప్పున వన్నది ఉయ్యాలో, కొబ్బరి కుడకల్ల ఉయ్యాలో, కొట్టిలే పరయ్య ఉయ్యాలో, కొబ్బరి కుడకల్ల ఉయ్యాలో, కొట్టిలే పరయ్య ఉయ్యాలో, కొట్టినా లేవదే ఉయ్యాలో, కలవారి బిడ్డ ఉయ్యాలో, దొడ్డు దొడ్డు ముత్యాలు ఉయ్యాలో, దులిపిలే పండమ్మ ఉయ్యాలో, దొడ్డు దొడ్డు ముత్యాలు ఉయ్యాలో, దులిపిలే పండమ్మ ఉయ్యాలో, సన సన ముత్యాలు ఉయ్యాలో, సల్లిలే పండమ్మ ఉయ్యాలో, సన సన ముత్యాలు ఉయ్యాలో, సల్లిలే పండమ్మ ఉయ్యాలో, పగడాలు పచ్చలు ఉయ్యాలో, పోసిలే పండమ్మ ఉయ్యాలో, పగడాలు పచ్చలు ఉయ్యాలో, పోసిలే పండమ్మ ఉయ్యాలో, ఇంపైన రత్నాలు ఉయ్యాలో, విసిరిలే పండమ్మ ఉయ్యాలో, ఇంపైన రత్నాలు ఉయ్యాలో, విసిరిలే పండమ్మ ఉయ్యాలో, ఎంతకు లేవదు ఉయ్యాలో, కలవారి బిడ్డ ఉయ్యాలో, ఎంతకు లేవదు ఉయ్యాలో, కలవారి బిడ్డ ఉయ్యాలో, అత్తలు పిలిచిన ఉయ్యాలో, ఉలుకు పలుకు లేదు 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 ఉయ్యాలో, యారాండ్లు పిలిచిన ఉయ్యాలో, మా వదిన మెదలా లేదు ఉయ్యాలో, యారాండ్లు పిలిచిన ఉయ్యాలో, మా వదిన మెదలా లేదు ఉయ్యాలో.
యారాండ్లు పిలిచిన ఉయ్యాలో మా వదిన మెదులా లేదు ఉయ్యాలో. యారాండ్లు పిలిచిన ఉయ్యాలో మా వదిన మెదులా లేదు ఉయ్యాలో. పనివాళ్ళు పిలిచిన ఉయ్యాలో కళ్ళు తెరవలేదు ఉయ్యాలో. ఏమి నిద్రాణమ్మా ఉయ్యాలో, ఏమి నిద్రానమ్మా ఉయ్యాలో, ఇంత జాము దాకా ఉయ్యాలో. అన్నారు మాయన్న ఉయ్యాలో మా పెద్దన్న ఉయ్యాలో. కచ్చిరి దిగి వచ్చి ఉయ్యాలో ఇల్లు చేరండమ్మా ఉయ్యాలో. కచ్చిరి దిగి వచ్చి ఉయ్యాలో ఇల్లు చేరండమ్మా ఉయ్యాలో. కాళ్ళు చేతులు కడగంగ ఉయ్యాలో చెంబు నీట ముంచే ఉయ్యాలో. కాళ్ళు చేతులు కడగంగ ఉయ్యాలో చెంబు నీట ముంచే ఉయ్యాలో. ఆ చప్పుడు విన్నది ఉయ్యాలో వన్నెల మా వదిన ఉయ్యాలో. ఆ చప్పుడు విన్నది ఉయ్యాలో వన్నెల మా వదిన ఉయ్యాలో. దిగ్గునా లేచింది ఉయ్యాలో పక్కున నవ్వింది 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 ఉయ్యాలో.